harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా యాభైవ శ్లోకం అంటే ఏడవ అధ్యాయం పదహారవ శ్లోకం. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా నాలుగు రకాల భక్తుల్ని విశ్లేషిస్తున్నారు. ఒకటి ఆర్తుడు. ఆర్తుడు అంటే బాధలో ఉన్నవాడు అని. రెండు జిజ్ఞాసువు, తెలుసుకునే ఆసక్తి ఉన్నవాడు. మూడు అర్ధార్థి భక్తులు అంటే కోరికల కోసం ప్రార్థించేవాళ్ళు. నాలుగు జ్ఞానీ భక్తులు, నిజమైన జ్ఞానాన్ని పొందాలి అంటూ తపన పడేవాళ్ళు. ఎంత చక్కగా ఉన్నారో చూడండి నలుగురు. ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్ధార్థి భక్తుడు, జ్ఞానీ భక్తుడు. ఈ నాలుగు రకాలని ప్రస్తుత జీవనంలోకి తీసుకొస్తే, ఆర్తుడు అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో పిల్లలు లాస్ట్ మినిట్లో ఎగ్జామ్స్ కోసం తపన పడిపోయి భయంతో, ఆవేదనతో ఇంకా ఆ పిచ్చోళ్ళు అయిపోతారేమనే భయం వచ్చేసి గుళ్ళు చుట్టూరా దేవుడి దేవుడి కోసం, దైవ దర్శనం కోసం దేవుణ్ణి ప్రార్థించడం మొదలు పెడుతున్నారు. రెండు జిజ్ఞాసువులు. జిజ్ఞాసువులు అంటే తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవాళ్ళు, తపన ఉంటుందండి. ఆ తపనని ఎలా సాఫల్యం చేసుకోవాలి అంటూ తపన పడుతూ ఉంటారు. మూడు అర్ధార్థి భక్తులు, కోరికలు కోసమే ప్రార్థిస్తారు. అంటే నాకు మంచి చదువు రావాలి దేవుడా, నాకు మంచి ఉద్యోగం రావాలి దేవుడా, నాకు మంచి జీవితం రావాలి దేవుడా, నా రెస్ట్ ఆఫ్ the లైఫ్లో నా భాగస్వామి కూడా మంచిగా ఉండాలి దేవుడా అంటూ ప్రార్థన చేసేవాళ్ళు. వాటికన్నిటికీ కావాల్సింది మళ్ళీ యోగా, ధ్యానము, ఆ తర్వాత భగవద్గీత చాంటింగ్ అండి. ఇవి జరుగుతూ ఉంటే చాలా గొప్ప మార్పులు వస్తూ ఉంటాయి. లాస్ట్ జ్ఞాని భక్తులు, వీళ్ళకి ఏ అవసరాలు లేవు, ఎలాంటి అవసరం మీద కాన్సన్ట్రేట్ కూడా చేయరు. భగవద్ధ్యానం మాత్రమే వాళ్ళకి పరమార్థంగా భావిస్తారు. వాళ్ళని నిజమైన జ్ఞాని భక్తులు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇది యుక్త వయసు నుంచే ఇలాంటిది వస్తే ఆటోమేటిక్గా ఇందాక పైన చెప్పిన పైన చెప్పిన దాంట్లో ఫస్ట్ది అయితే బాధలతో దేవుడి దగ్గరికి వెళ్తారు, అదక్కర్లేదండి. జిజ్ఞాసువు, అర్ధార్థి, ఈ రెండు జ్ఞాని భక్తుల ద్వారా ద్వారా లేదా జ్ఞాని భక్తులుగా అనుకుంటూ ముందుకెళ్తే పై రెండు ఈజీగా సాఫల్యం చెందుతారు. ఒక్కసారి ఇలాంటి విషయాన్ని అర్థం చేసుకొని ముందుకి సాగిపోదాము అనే జీవన ప్రక్రియని మొదలు పెడితే బాగుంటుంది. ఒక్కసారి ఆలోచించండి. harekrishna.